హే గైస్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? సో ఈ వీడియోలో మనం దేని గురించి మాట్లాడుకోబోతున్నాం అంటే, మనం ఆల్రెడీ మీరు తమ్ముళ్ళలో చూసినట్లుగా రిక్రూటర్స్ మనకి ఇంటర్వ్యూస్లో అసలు ఏం చెక్ చేస్తారు. సో యాజ్ ఎ ఫ్రెషర్గా వెళ్ళినా, ఎక్స్పీరియన్స్గా వెళ్ళినా, సో మనకి డెఫినెట్లీ వితౌట్ ఇంటర్వ్యూ అయితే ఆఫీస్కి అయితే రావడం కదా. సో ఇంటర్వ్యూని అయితే ఫేస్ చేయగలగాలి. సో అలా ఇంటర్వ్యూస్ని ఫేస్ చేయాలి అన్నప్పుడు మనం ఈ రిక్రూటర్స్ అసలు ఏమేమి చూస్తారు ఒక క్యాండిడేట్లో, అసలు ఏం చూస్తారు, ఏం చూడరు, అసలు మనం ఎలా అప్రోచ్ అవ్వాలి అనే దానికోసం ఈ పర్టికులర్ వీడియోలో అయితే నేను మాట్లాడతాను. సో ఇంకేమాత్రం ఆలోచించేది, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Myself Teja, just play the intro. So guys, ఇప్పుడు మనం రిక్రూటర్లు మనకి కాల్ అనేది షెడ్యూల్ చేస్తారు. కాల్ షెడ్యూల్ చేసిన తర్వాత ఈ పర్సన్ మనకి ఏంటంటే, ఒకవేళ ట్వెల్వ్ థర్టీకి ఇంటర్వ్యూ అనుకోండి, ట్వెల్వ్ థర్టీకి ఆన్ the sharp అనేది మీకు ఉండాలి. ఓకే, చాలామంది ఏం చేస్తారంటే రిక్రూటర్ జాయిన్ అయిన తర్వాత మేము కాల్లో జాయిన్ అవుదాం అనుకుంటారు. So that is not not at all good అనమాట. ఎందుకంటే రిక్రూటర్కి first impression is the best impression కదా. సో ఆయన రాకముందే మీరు వచ్చి ఉన్నారంటే that is the good one అనమాట. సో చాలామంది ఏం చేస్తారంటే రిక్రూటర్ వచ్చిన తర్వాత చేస్తానంటే that is not a good. So దాని తర్వాత ఇంకొక మ్యాటర్ ఏంటంటే, రిక్రూటరు మనకి మన రెజ్యూమ్ నచ్చే మనకి కాల్ షెడ్యూల్ చేసేది. సో మళ్ళీ రెజ్యూమ్లో ఉన్న థింగ్స్ని మళ్ళీ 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 చెప్పడం కాదు. మీరు ఏదైనా ఒక మీకున్న స్కిల్స్ని యూనిక్గా షో చేసుకోవడానికి చూడాలి. ఎందుకంటే రిక్రూటరు మనకన్నా ముందు ఒక ఏమో తీసుకుని ఉండొచ్చు, తీసుకోకపోయి ఉండొచ్చు ఇంటర్వ్యూస్, రైట్? మనమే ఫస్ట్ ఇంటర్వ్యూ అయి ఉండొచ్చు, లేదంటే మనమే ఫిఫ్టీయత్ ఇంటర్వ్యూ ఉండొచ్చు. అదే ఫస్ట్ ఇంటర్వ్యూ చూస్తే మీతో ఫ్రెష్గా అయితే మాట్లాడతాడు, కానీ fiftieth interview, twentieth interview, hundred interview అనుకో, సో ఇంటర్వ్యూకి ఎలా ఉంటుందంటే మైండ్ అనేది చాలా చికాకుగా ఉంటుంది. సో అప్పుడు మనం ఏం చెప్పినా కూడా అతను ఇసుకుంటాడు. సో మనం ఏం చెప్పినా షార్ట్ అండ్ కట్లో మన గురించి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ను మనం కవర్ చేయగలగాలి. That is the major thing. So తర్వాత థింగ్ ఏంటంటే, చాలామంది ప్రాజెక్ట్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ప్రాజెక్ట్ని ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఏంటంటే అందులో అంటే రెజ్యూమ్లో ఎలా అయితే ఉంటుందో సేమ్ యాజ్ it is చదివేస్తారు. ఎందుకంటే వాడు చదివిందే అది, నేర్చుకున్నదే అదే, అదే పెట్టేస్తారు. కానీ అది కాదు. మనం ఏం చెప్పాలంటే ఫస్ట్ ఏదైనా ఒక ప్రాజెక్ట్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు ప్రాజెక్ట్కి ఎలాంటి టెక్నాలజీస్ వాడాం, రైట్? ఆ టెక్నాలజీస్ని వాడినప్పుడు నీకు ఎలాంటి స్ట్రగుల్స్ ఫేస్ చేసావు. సో మనం ఏదైనా ఒక ప్రాజెక్ట్ని ఇంప్లిమెంట్ చేస్తున్నప్పుడు ఆ ప్రాజెక్ట్లో, రైట్, ఆ ప్రాజెక్ట్లో ఆ టెక్నాలజీస్ని ఎక్కడెక్కడ యూజ్ చేసాం, ఏ కాంపోనెంట్స్ని యూజ్ చేసాం, ఎందుకు యూజ్ చేసాం అనేది చెప్పగలగాలి. సో ఈ పేజ్ డిలీట్ అవుతుంది అంటే ఆ డిలీట్ అవ్వడానికి కావాల్సిన ఫంక్షనాలిటీని నువ్వు తెలుసుకోగలగాలి. సో అదండి. సో అర్థమైందా? రిక్రూటరు మన రిక్రూట్మెంట్లో మన ఇంటర్వ్యూలో చూసే మేజర్ థింగ్. దాని తర్వాత థింగ్ ఏంటంటే స్కిల్స్. స్కిల్స్ అనేది చాలా మేజర్ థింగ్ అనమాట. సో మనం అవతలతో ఎంత కాన్ఫిడెంట్గా మాట్లాడగలుగుతున్నాం అనేది డెఫినెట్లీ మేజర్ రోల్ చూపిస్తుంది. అంటే ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే ఏదైనా ఒక క్వశ్చన్ అడిగిందంటే అని చెప్పి give me two minutes, give me five minutes అంటే that is not a good at all అనమాట. సో మీరు ఏం చేయగలగాలంటే ఆన్సర్ని ఎప్పుడు చేయాలి. నువ్వు for suppose what is data types in Python అన్నారు అనుకో, అన్న తర్వాత మీకు వెంటనే స్ట్రైక్ అవ్వదు. ఈవెన్ దో నాకు ఇప్పుడు కూడా స్ట్రైక్ అవ్వలేదు అనుకో, అప్పుడు నేను ఏం చేస్తానంటే Python is the programming language, అది తెలియదు పైథాన్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ ఉంది ఏంటంటే మనం పైకి చెప్తూ అంటే ఆ గ్యాప్ని ఎంగేజ్ చేస్తాం, మన మైండ్లో థింక్ చేయగలమంటే డేటా టైప్స్ అంటే ఏంటి, ఏవి డేటా టైప్స్ ఉన్నాయని. సో మనం ఏం చెప్పాలంటే Python is the one of the programming language, in Python we have a data types that are అని చెప్పేలోపు మనకి ఆ కాన్సెప్ట్ గుర్తొచ్చేయాలి. గుర్తొచ్చి దానికి దీనికి గ్యాప్ రాకుండా మనం కంటిన్యూ చేసేయాలి. అది అది మేజర్ థింగ్గా కమ్యూనికేషన్ ఉండేది ఉంటుందన్నమాట. సో మనకి కమ్యూనికేషన్తో చూసుకుంటూ రిక్రూటర్ని ఇంప్రెస్ చేసుకుంటూ మన స్కిల్స్ని మనం నేర్చుకున్నదంతా గ్రాస్పింగ్ చేసుకుంటూ చాలా ఒబీడియంట్గా మాట్లాడాలి. ఓకే, సో చాలామంది మిస్ అయ్యేది అక్కడే. ఏంటంటే ఇచ్చిన వెంటనే క్వశ్చన్ చెప్పిన వెంటనే వచ్చిందా వచ్చినట్టు గడగడగా చెప్పేస్తారు. అలా చెప్పకూడదు. వచ్చినా కూడా మనం ఎలా చెప్పాలంటే ఏదైనా విత్ ఎగ్జాంపుల్తో చెప్పాలి. విత్ ఎగ్జాంపుల్తో అంటే for suppose what is data type, for suppose ఎందుకు what is string అని అడిగారు అనుకో, స్ట్రింగ్ is the అని సంథింగ్ చెప్పేసి ఆగిపోతారు అనమాట. స్ట్రింగ్ అంటే ఏంటి? స్ట్రింగే అంటే సీక్వెన్స్ ఆఫ్ క్యారెక్టర్ని స్ట్రింగ్ అంటాం. సో మనకు ఆ పదం గుర్తురాదు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే string string is denoted with in double quotes అని పెట్టి చెప్పి, for example Teja is string, if you write the string in the Python I D E we use the double quotes besides the Teja అని చెప్పారు. That is impressive. కానీ దానికి స్ట్రింగ్కి మీకు అసలు సీక్వెన్స్ ఆఫ్ క్యారెక్టర్స్ అనే లైనే తెలియదు. కానీ మీరు ఆన్సర్ చెప్తే ఈ రిక్రూటర్ ఇంప్రెస్ అయ్యేది ఎలాగా? విత్ ఎగ్జాంపుల్తో. కొన్నిసార్లు మైండ్ని కూడా యూజ్ చేయగలగాలి. క్వశ్చన్ ఆన్సర్ రాలేనప్పుడు దానికి ఎగ్జాంపుల్ చెప్పడానికి ట్రై చేయాలి. ఇలా ఈ విధంగా ఇంకా చెప్పుకుంటే వెళ్తే బోల్డ్ టిప్స్ ఉంటాయి అబ్బా, ఇంకా టిప్స్ వస్తూనే ఉంటాయి. సో మేజర్ థింగ్ ఇవి అనమాట. మీరు ఇవన్నీ చూసుకోవాలి. ఇవన్నీ చూసుకున్న తర్వాత రిక్రూటర్ని ఇంప్రెస్ చేయడం చాలా ఈజీ, చాలా అంటే చాలా ఈజీ. ఎందుకు ఈజీగా చెప్తున్నారు చూడండి. ఆ పర్సన్ ఏం చేస్తాడు, రిక్రూటర్ ఎవరు సీనియర్ అంటే మనం ఒకవేళ జాయిన్ అయ్యి ఇంకో మనకన్నా సీనియరే మనల్ని ఇంటర్వ్యూ చేస్తారు, వేరే వాళ్ళు ఎవరు వచ్చి చేయరు కదా. సో ఇంటర్వ్యూ చేసినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఈ పర్సన్కి ఏదైనా ఒక సొల్యూ క్వశ్చన్ ఇచ్చినప్పుడు అతను ఆన్సర్ చేయగలుగుతాడా లేదా అనేది అయితే చూస్తారనమాట. సో ఆన్సర్ చేయగలిగాడు అనుకో, సో వెల్ అండ్ గుడ్, చాలా బాగా తీసుకుంటాడు. జస్ట్ మనం కమ్యూనికేషన్ పరంగా, స్కిల్స్ పరంగా జస్ట్ షో అప్ చేసుకోగలిగితే చాలు, రిక్రూటర్ని సాటిస్ఫై అయితే చేయొచ్చు. సో రిక్రూటరే మెయిన్ మేజర్ రోల్. సో రిక్రూటర్తో ఎంత మే ఎంత ఓపెన్గా మాట్లాడితే అంత మంచిది. ఫస్ట్ మీరు రిక్రూటర్తో ర్యాపో పెంచుకోండి, తర్వాత క్వశ్చన్స్లోకి వెళ్ళండి, ఎంచక్కా ఇవ్వండి ఆన్సర్స్. సో ఏం లేదు, ఒకవేళ తప్పు అయితే ఏం చేస్తారు, మహా అయితే తిట్టరు కదా, మహా అయితే కాల్ కట్ చేస్తారు, వేరే ఇంటర్వ్యూ వేరే ఇంటర్వ్యూ అంతే తప్ప మీరు కంగారు పడిపోవద్దు. కమ్యూనికేషన్లో స్ట్రాంగ్గా ఉండండి, మంచిగా అయితే జాబ్ తెచ్చుకోవచ్చు. ఇవే రిక్రూటర్ మనల్ని ఇంటర్వ్యూలో చూస్తారు. సో ఇటువంటి అప్డేట్స్తో మేము ముందుకైతే మళ్ళీ వస్తూ ఉంటాను. Until then, signing off, TejaBhai.